నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం,
నశించాలి, నశించాలి,
నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి, నశించాలి, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి, నశించాలి. Up up socialism, Up up socialism,
Down, down capitalism. Down, down capitalism. నశించాలి పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులను, ఖండిద్దాం పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులను, ఖండిద్దాం పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులను, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత.
నశించాలి, నశించాలి. ఖండిద్దాం, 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 ఖండిద్దాం. నశించాలి, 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 నశించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓకే తమ్మా.
పాలస్తీనా గాజాపై ఇజ్రాయెల్ దాడులు మొదలుపెట్టి అక్టోబర్ ఏడు నాటికి సంవత్సరం అవుతున్నటువంటి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ప్రపంచంలో, దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా ఈరోజు కొమురంభీం జిల్లా ఆసిఫాబాద్లో అమెరికా సామ్రాజ్యవాదం దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు ఇజ్రాయెల్కు ప్రోత్సాహాన్ని ఇస్తూ, ఆయుధాలు సరఫరా చేస్తూ, ఫైనాన్స్ పెట్టుబడిని సరఫరా చేస్తూ పశ్చిమ దేశాలపై మిన్న వాళ్లకు స్థావరంగా ఇజ్రాయెల్ను ఉపయోగించుకుంటూ అమెరికా సామ్రాజ్యవాదము ఈరోజు పశ్చిమ ఆసియా మీద పెత్తనం చేయడానికి ఈ యొక్క ప్రయత్నము, ఈ యొక్క యుద్ధము ఇది అమెరికా సామ్రాజ్యవాద కుట్రలో భాగంగా జరుగుతున్నది. ఒకవైపు ఏదైతే ఇజ్రాయెల్ ఉందో, పాలస్తీనా ఇజ్రాయిల్ అనే భూభాగం కాకపోయినప్పటికీ ఎక్కడి నుంచో ఎక్కడెక్కడనో విస్తరించి ఉన్నటువంటి యూదులను తీసుకొచ్చి అమెరికా సామ్రాజ్యవాదము వీళ్ళందరినీ కూడా ఏదైతే జెరూసలేం ఉందో పాలస్తీనా భూభాగంలో వాళ్ళని కూర్చుండబెట్టి దానికి ఇజ్రాయిల్ అని పేరు పెట్టి పశ్చిమాసియాలో తమ స్థావరం కోసము కుట్రలు చేసి ఈరోజు పశ్చిమాసియా పశ్చిమాసియా మీద పెత్తనం కోసం, పసిఫిక్ సముద్రం మీద పెత్తనం కోసము ఈ అమెరికా సామ్రాజ్యవాదం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒక చిన్న దేశం ఇజ్రాయిల్ లాంటి దేశము ఈరోజు ఆ పశ్చిమాసియా మీద పెత్తనం చేయడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. దీని వెనుక అమెరికా సామ్రాజ్యవాదం యొక్క కుట్ర ఉన్నది. ఒకవైపు ఇజ్రాయెల్ ఇటు పాలస్తీనా గాజా మీద దాడులు చేసి దాదాపు యాభై వేల నుంచి డెబ్బై వేల మంది, పదివేల మంది శిథిలాల కింద చిక్కుకుంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళ శవాలు దొరకనటువంటి పరిస్థితి. పసిపిల్లలు, మహిళలు, వృద్ధులు వాళ్ళను తీవ్రంగా వాళ్ళ మీద ఊచకోత కోసి వాళ్ళని చంపేసినటువంటి పరిస్థితి. ఈ ఏదైతే పాలస్తీనా వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు మా అని చెప్పుకుంటారో ఆ పాలస్తీనా వాళ్లకు కాళ్ళ కింద ఉండి పోరాడడానికి భూమి లేనటువంటి పరిస్థితులలో పోయి లెబనాన్లో తలదాచుకుంటే వాళ్ళ నాయకులను అక్కడ పోయి దాడి చేసి లెబనాన్ మీద కూడా దాడి చేసి వాళ్ళని చంపేసింది అటువంటి ఈ ఇజ్రాయెల్. అదే రకంగా అమెరికా ఏదైతే ఈ పాలస్తీనా గాజా దాన్ని వ్యతిరేకిస్తున్నారో, సిరియా సిరియా వ్యతిరేకిస్తున్నది కనుక వాళ్ళ మీద దాడి చేసి యమన్ మీద దాడి చేసి, అంటే ఎవరైతే పాలస్తీనా మీద జరిగేది అన్యాయం అని చెప్పి అంటున్నారో వాళ్ళ మీద ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదం, ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ అదే రకంగా ఫ్రాన్సు, బ్రిటను, ఈ రకంగా వీళ్ళందరూ కూడా కూడబలుక్కొని వర్ధమాన దేశాలు, చిన్న దేశాలు పెత్తనం చేయడం వెనుక ఉద్దేశం ఏంటంటే అవి చమురు దేశాలు, పెట్రోల్ ఉత్పత్తి దేశాలు కనుక దాని మీద పెత్తనం కోసము, వాటిని గుప్పిట్లో పెట్టుకోవడం కోసము ఈరోజు సామ్రాజ్యవాదము ఈ పెత్తనం అనేది చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా మొన్నటిదాకా ఉక్రెయిన్ మీద యుద్ధం జరిగితే ముసలి కన్నీరు గార్చి శాంతి ఉద్దేశాలు ప్రకటించినటువంటి మోడీ ఈరోజు మరి ఇంత పెద్ద ఎత్తున పశ్చిమాసియా మీద అమెరికా ప్రోద్బలంతో దాడి జరుగుతూ ఉంటే మరి మోడీ ఎందుకు మాట్లాడడం లేదు? ఈ రోజు పశ్చిమాసియాలో జరుగుతున్నటువంటి యుద్ధ మేఘాలు ఏవైతే ఉన్నాయో కమ్ముకొని అవి రేపు భారతదేశం మీద కూడా ప్రభావం చూపిస్తాయి. పెట్రోలు మొన్నటికి మొన్న రెండు మూడు రూపాయలు తగ్గుతుంది అని అంటే ఈరోజు మళ్ళా ముడి చమురు ధర దాదాపు బ్యారెల్ మీద పెరిగి ఇక్కడ మళ్ళా మూడు నాలుగు రూపాయలు పెరిగేటువంటి పరిస్థితి వచ్చింది. అది ఒకటే కాదు, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగితే మనలాంటి భారతదేశం లాంటి వర్ధమాన దేశాలల్లా నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతాయి, రవాణా ఛార్జీలు పెరుగుతాయి. అది సామాన్య భారతదేశ ప్రజల మీద కూడా భారం కనుక మోడీ బేషరతుగా ఈ యుద్ధాన్ని ఖండించాలి. ఈ కేంద్ర ప్రభుత్వము ఒక తీర్మానం చేసి ఉక్రెయిన్ విషయంలో ఎట్లనైతే నువ్వు శాంతి ప్రవచనాలు ప్రకటించినవో ఈ యొక్క ఈ పాలస్తీనా గాజా మీద జరిగే దాడిని కూడా ఖండించాలి, యమన్ మీద దాడిని ఖండించాలి, సిరియా మీద దాడిని ఖండించాలి, ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి మారణ హోమాన్ని ఆపాలని చెప్పి మోడీ ప్రభుత్వం డిమాండ్ చేయాలని చెప్పి మేము వామపక్షాల పార్టీల తరఫున మేము రా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు ఇదే కాదు, ఇంకా ఈ యుద్ధ మేఘాలు కమ్ముకుంటే మన మీద కూడా ప్రభావం పడుతుంది కనుక వెంటనే మన దేశ ప్రజలు కూడా ఈ యొక్క విషయాన్ని ఆలోచించి రేపు వామపక్షాలు తీసుకోబోయేటువంటి యుద్ధ వ్యతిరేక కార్యక్రమాలలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం. వామపక్ష అయిపోయిందా?